కలవాలండి ఆ లో ఉన్నారు నమస్కారం అండి జేపీ గారు అంటే నేనే నువ్వెవరు కోరిమూరు సుబ్బయ్య చౌదరి గారు పంపించారండి మా చౌదరి గారు ఏంటి విశేషాలు మీకు ఉత్తరం ఇమ్మన్నారండి ఎలా ఉన్నాడా బాగా ఉన్నారండి అలా చూస్తున్నారు రాశారు కదండి తొందరగా నీ పని పూర్తి చేయమని రాశాడు మా ఇక్కడికి అంటే ఎంతో ఇష్టం అండి త్వరగా నా పని పూర్తి చేయండి బాబు చెప్పుకుంటాను అలాగే తొందరగానే పూర్తి చేస్తా నువ్వు బయట ఉండు అలాగేనండి సార్ పిలిచారు అదిగో అక్కడ నుంచి ఉన్నాడు చూడు వరసరా స్వాధిమత్యం ఎవడో గొట్టంగాడు మన బోట్ల దగ్గర తీసుకెళ్ళి ఫినిష్ చేయండి ఏ పద ఎక్కడికండి పనిలోకి అవును వీళ్ళు కూడా వీళ్ళు నీ పని అయిపోతుంది మీ మేలి జన్మలో మర్చిపోయానండి ఉంటానండి పద హలో ఎవరు నేనురా సోదరిని వచ్చాడు వాడు వచ్చాడు వెళ్ళాడు ఎక్కడికి చావడాని అవును వాడిని చూస్తే ఉభయ గోదావరి జిల్లాలకి ఉత్తా మాయకుళ్ళ ఉన్నాడు ఏం చేశాడురా ఒళ్ళు కొవ్వెక్కి నా కూతుర్ని ప్రేమించాడు లవ్ స్టోరీయా ఓ వార్నింగ్ ఇచ్చి వదిలేవంట్రా వదిలేస్తే వదిలేదు కాదు ప్రేమ దానికి పుట్టడమే కానీ చావడం తెలియదు అందుకే చంపే పది నిమిషాల్లో పని అయిపోతుంది జాగ్రత్త ఈ విషయం ఎవరికి తెలియకూడదు పోలీసులకి టీవీ నైన్ వాళ్ళు కూడా చెప్పొద్దా లేకపోతే ఏంటిరా మనం చేసేది ఏమన్నా మంచి పైన మర్డర్ అందరికీ తెలిసేలా ఎందుకు చేస్తాంరా సరే ఉంటా పని అయిపోయాక ఫోన్ చేస్తాలే వీడేనా ఇక్కడ ఏం పని చేయాలండి ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు మేము ఈ ఎంత ఉందో చూద్దామని అవును జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా మా గారు బిందులు బాబు వచ్చిన డబ్బులు మూడు వేలు ఉన్నాయండి ఆ ఉంగరం బంగారం ఉందేనా అవునండి మా అమ్మాయి గారు ఇచ్చారు అవన్నీ లంచం నువ్వు ఇవ్వద్దులే మేమే తీసుకుంటాం ఏంటి ఏ రాయ తగిలి చచ్చి ఉంటాడు పదండి ఇన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి కోసం ఎదురు చూస్తూ ఉంటాను రెండు సార్ రండి సార్ కూర్చోండి సార్ ఈ తొక్కల బాబోయ్ ఏం కావాలి సార్ రెండు ప్లేట్లు బజ్జీలు అలాగే సార్ వేడి ఆ వేస్తావా ఆ కడుక్కొని వేసేస్తా వాటర్తో కాదు సార్ చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటర్ కాలు కడుక్కోవడానికి స్నానం చేయడం కూడా నేను అవే వాడతాను దేనికైనా పెట్టు పుట్టాలి సార్ బయట పోయి ఈ బీచ్ లో సుప్పు అనే ఒక జట్ల మీద ఉండాలి ఎవడా బటాని మా సుబ్బుగాడాంటే బాబు ఆడంత యదవా పనికి మాల సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను ప్రేమించడం ఏంటి పెళ్లి కూడా చేయమని ఎండబడ్డాడు మరి చేసి ఉండొచ్చుగా ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర సన్నాసి కానీ ఇచ్చి పెళ్లి చేస్తాను గానీ ఆడికిచ్చి పెళ్లి చేయండి ఏ నెలకి నాలుగు వందలు సంపాదించలేడు యదవా ఆడ నా కూతురు ఏం పోషిస్తాడు వాడిపు డబ్బు సంపాదించి వస్తే నీ కూతురు పెళ్లి చేస్తావా ఆడేం చేసి చిన్న పిల్లల దగ్గర ఐస్ బ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పక్కిరిగాడు అని నువ్వు అనుకుంటున్నావు సింగపూర్ అనుకోలేదు అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు నేను ఇప్పుడు కూడా నమ్మవా నువ్వు నువ్వే నేను నేనే ఈ గెటప్ ఏంటి సెటప్ ఏంటి సింగపూర్ దా ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి అదే అక్కడైతే ముక్కు మూసుకొని కష్టపడితే చాలు జీవితాంతం కూర్చొని తినచ్చు ముక్కు మూసుకొని అక్కడ ఏం సంపాదించే అంది కాదు ఎంత సంపాదించవాలి ముఖ్యం ఇప్పుడు నేను లక్ష్యాది కాదు ఏమైంది ఇంకా నిలబడే ఉన్న కూర్చోమంటా ఇంటికి పదమంటాను మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది ఏంటి అత్తయ్య నన్ను చేసుకుంటదా ఆ అల్లుని చేసుకోవడానికి హైసి ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బు బావం తప్ప జూనియర్ ఎన్టీఆర్ ను తీసుకొచ్చిన చేసుకొని తెగ చెప్పేసింది నూరా ఆలుడు ఓకే సర్ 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 నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా ఎందుకమ్మా డబ్బు సంపాదించడానికి ఏం పని చేస్తావు ఏ పని అయినా చేస్తానండి వెరీ గుడ్ రాయలసీమలో ఫ్యాషన్ ఇజం లేకుండా చేయగలవా చేయలేనండి పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా హై బాబాయి అలాంటి పనులు ఏం చేయలేనండి మరి ఏ పను అయినా చేస్తా కమిట్ అయ్యో ఇంప్రెస్ చేయాలనా అంటే అది నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు గేదెలకు మాతేసి పాల్పు మినిట్ ఓకే నెక్స్ట్ ఇంటి చేస్తానండి అన్ని మినిట్ నెక్స్ట్ ట్రాక్టర్ తోలుతానండి ఫైన్ నెక్స్ట్ కోళ్లకు మ్యాథేసి గుడ్లు ఆడతానండి అక్కడ కోల్డ్ బాత్రూమ్ అమ్మా నెక్స్ట్ నెక్స్ట్ ఆ పని ఈ పని కాకుండా ఏ పని చేస్తానండి ఇది పట్టుకో వెరీ గుడ్ ఓవరాల్ గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ నీ నీలాంటి ఒక చాలా డిమాండ్ ఉంది నాతో పాటు నేను తీసుకెళ్తాను అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా అదేంటండి అదేంటండి అంటే పాస్పోర్ట్ లేకుండా విమానం ఎక్కి సింగపూర్ వెళ్ళిపోతాం ఎందుకంటే డబ్బులు బాక నడిచిపోతాండి నడిచి వెళ్తావా నడవడానికి నీకు కాళ్ళు ఉన్నా వెళ్తాను కదా రోడ్లు లేవు సరే ఫ్రెండ్షిప్ కోతి నిన్ను షిప్ లో తీసుకెళ్తాను అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా గ్రేట్ యు ఆర్ రియల్లీ గ్రేట్ నీ ప్రేమని గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది ఐ విష్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ బెదర్ ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో మనిషిని ఒక్కో రకంగా మారుస్తుంది చూస్తుంటే నీకు కూడా ఏదో లవ్ స్టోరీ అన్నట్టుందే ఉంది కాకపోతే నీలా బోత్ సైడ్ లవ్ కాదు పెద్దల సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లవ్ అదేంటి ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా ఆమె ప్రియుడు బతుకుంటే తప్పే అంటే నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకోమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కిందపడి పడి చనిపోయాడట అయ్యో పాపం ఈ విషయం అమ్మాయికి తెలుసా తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది నేనే ఆపాను ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుని మామూలు మనిషి అవడానికి ట్రై చేస్తుంది ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలన్న ఆశ నువ్వు చాలా గొప్పది పరామగారితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసుకోడా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే నీకు క్షేత్రిత్తి పెట్టాలి మరీ పొగిడే నిజంగానే గొప్పండి అనుకుంటారు మీలా అర్థం చేసుకునేవి దొరకటం తన అదృష్టం ఎవరు చూస్తావా వస్తుంది చూడు ఈ ఈలోపు టాయిలెట్ హాయ్ చెప్పొస్తా సరే ఆ కంటైనర్ ఇవాళే పంపండి ఓకే ఓకే రే నువ్వు ఇంకా బతికే ఉన్నావా నువ్వు చచ్చావన్నారు మా వాళ్ళు ఏమయ్యా పెద్ద మనిషి నేను ఏ పాపం చేశాను చంపించాలనుకున్నా ఉద్యోగం చెప్పొచ్చుగా ఈ విషయం మా అయ్యారు చెప్తే నా ఫ్రెండ్ తెలుసా నిజం తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది నిన్ను చంపమని చెప్పింది మీ అయ్యగారే గారే అబద్ధాలు ఆడేమంటే నరికేస్తాను నాకు చిన్న దెబ్బ తగిలితే ఆడిపోతా మా అయ్యగారు ఆయన నన్ను చంపంటారా నేను చెప్పేది నిజం లేకపోతే నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటి నీ ఆస్తి ఏమైనా నాకు కలిసి వస్తుందా చంపంటారు వాడి కూతుర్ని ప్రేమించినందుకు ప్రేమిస్తే పెళ్లి కూతు పాతాళ సినిమానా తోట తోటరాముడు రాజ్ కుమార్ని ప్రేమిస్తే పిలిచి పెళ్లి చేయడానికి చూడు జరిగిందేదో జరిగింది నీకు ఇంకా ఉన్నాయి కాబట్టి బతికి బయటపడ్డావు మళ్ళీ ఆ ఊరెళ్ళి ప్రేమ పెళ్లి అనకుండా వేరే ఎక్కడికైనా పోయి హాయిగా బతుకు నువ్వు ఎలాగూ చచ్చావు అనుకుంటున్నాడు వాడు కాదని మళ్ళీ వెళితే ఈసారి వాడే చంపేస్తాడు అంటే నేను అమ్మాయి గారిని ప్రేమించడం అయ్యగారికి ఇష్టం లేదా ఈ డబ్బు తీసుకెళ్ళినా కూడా అమ్మాయి గారు నాకు ఇచ్చి పెళ్లి చేయరా అందుకే చంపేమని ఉంటారు నేను దొంగతనం చేస్తూ చచ్చిపోయాను అవ్వద్దని చెప్పి అందరినీ నమ్మించేసి ఉంటారు ఉంటారు బ్రదర్ నీకోసం బ్రదర్ నాకు దక్కుతుందంటావా దేవుడే మిమ్మల్ని కలుపుతాడు ఎలాగైనా సరే ఆ పెళ్లి చేస్తాను నిజంగా నువ్వు ఆ పని చేస్తే రాధా నేను కలిసి నీ పెళ్లి చేస్తాను అదేంటి అదే మీకు పెళ్లి అవుతుంది నాకు నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసి నీ పెళ్లి నేను చేస్తాను ముందు మీ పెళ్లి అయిపోయినా ఉంది అయితే పదా గోరుమావి వెళ్దాం బ్రదరు నేను ఇలా వస్తే చిన్న ఇబ్బంది ఉంది మా ఊరు కూడా ఆ ఊరు పక్కనే ఎవరు గుర్తుపట్టొచ్చు గుర్తుపెట్టచ్చు గుర్తుపడితే ఇక్కడ ఓన్ తీసుకొచ్చి చెప్పేస్తాడని అనుకోవచ్చు అలా కాకుండా నీ ఫ్రెండ్గా పరిచయం చేస్తాను అనుకో అమ్మాయి గారు నీ గురించి బాగా చెప్పి ఈజీగా పంపించేస్తాను ఓకే ఈ అబ్బాయి సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్ రనాల్ గారు అరే మా పల్లెటూరు వాళ్ళ మాట్లాడుతున్నావే అప్పుడని పంజాబు ఓడైన పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి అలాగా ఏం చేస్తుంటారు అక్కడ ఓ దీని ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందన్నా రాజమండ్రి యూనిస్పేటలో టైర్లు లేపారండి ఆహా అంటే ఈ టైర్ అయ్యి మీద మీరేనా ఇలాంటి తొక్కలో ఒక టైర్లో అమ్మితే మాకు ఎంత బొక్క ఈ వారంలో ఇది ఏడోసారి బొక్కట చూడు పెద్దరు టైర్ వెళ్ళి మేకు కుచ్చుకున్న మేకిల్ టైర్ కుచ్చుకున్న బొక్క టైర్ కే లోపల ఇది మేకు చూడు బాబోయ్ మా దేవుడిలో భలే చేపారంటే నోబాయి ఇప్పుడు వాడుకోవడం ఎల్లి

నన్ను నందుగా ప్రేమించే భార్యని అందుకే కొన్నాళ్ళు ఇక్కడ ఉండి తన మనసు మర్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను ఇంత జరిగా కూడా నా కూతుర్ని చేసుకోవడానికి వచ్చామంటే చిన్నవాటివేనా చేతి నమస్కరిస్తున్నాను బాబు ఇదిగోండి చెప్పారు కదండి మా ఊర్లో ఉన్నాడు కూడలేను సెల్ ఫోన్ లేను లేడం సొట్ట కుదురుగా ఎవడా సుబ్బయ్య సోదరిగా కుదురుగా ఉండడు నాకు అటుకొచ్చి ఎలా సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా రేటు కూడా పెంచలేదు కదా మళ్ళీ కుదురు పెట్టేసి నాకు ఈ చుట్ట కుదురు కాదు నేను సిక్కుల బాబాయ్ అబ్బా బాబా మధ్య ఎంత ప్రేమగా పిలిచావు ఆ పిలిపి నేను అయిందో సరలే నువ్వు పరమేషన్ ఇవ్వాలంటే మాకు సర్దాకి సవత్త పెడితే సహకాలతో కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోళతెరిపాకు పుట్టు వన్న బిందు వాటర్ పిడతల పాపాయమ్మ దీనికి ఏళపాళ లేదు ఎప్పుడు పెడితే అప్పుడు ప్రోత్సహం అంట బానా బాబు బాగునారండి కూర్చోండి అలా కూర్చోండి అమ్మగారు అమ్మగారు కథ కదరు ఎస్ యువర్ రైట్ అవును ఏమైంది బాబు తల కంతు కట్టు కట్టారు ఇది కట్టి కదా మామగారు చిక్కులు కదా మా పడిగట్టు అలాగా ఏమి అనుకోక బాబు పొరపాటు పడ్డాను పర్లేదండి మీకు అలవాటగా సిక్కుల అబ్బాయి తెలుగు ఎంచక్క మాట్లాడుతున్నాడు మా నాన్న పంజాబీ అండి మా అమ్మ తెలుగు అవడండి నాకు అర్థమైపోయింది మ్యాటర్ మీ అమ్మగారు ఏ బస్సు దొరక రోడ్డు మీదకి ఎలా వచ్చి చెయ్యి పంటారు మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కించేసుకుని సెటప్ చేస్తుంటారు చూడు నువ్వు హాయ్

అంటే అరబ్ లో ఇద్దరు ముగ్గురు చేసుకుందాం కాదండి వాళ్ళలో నాకు నచ్చిన అమ్మాయి చేసుకుందామని నాకు ఇక్కడ మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అంకుల్ అడిగితే వచ్చిండమన్నారు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి వెళ్ళిపోతాను అబ్బాయి అనమాట ఐ మీన్ మీ ఇంట్లో ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు ఏంటి ప్రజలు ఆనందం చెప్తా కొంచెం పక్క జరుగు ఆహా దూరం కాదు దగ్గర ఓకే ఇంకొంచెం ఓకే బాగుంది అలాగే ఉండండి స్టడీ రప్పయ్యే ఆహా మీ జంట సూపర్ మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఆ దేవుడు మీ ఇద్దరు క్రాసి పెట్టాడు అనిపిస్తుంది బెదరు నాకు అడుగుతాను ఎంత అందమైన అమ్మాయిని ఇక్కడ పెట్టుకుని వేరే పెళ్లి కూతురు చూడటం ఎందుకు అది రాధా వేరే అతన్ని ప్రేమించింది తను ఇంకా అతన్ని మర్చిపోలేదు మర్చిపోలేని మారుస్తాను కదా బదరు నువ్వు డోంట్ అర్రీ ఒరే అన్నారా తడికెళ్ళి సరిచోది సెల్ల స్పందించట్లేదేట్రా మీరు అక్కడ గుర్తుట్టుకోండి ఏంటి వాళ్ళ బుల్ రామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటమ్ పేరు వెళ్ళింది అసలే బక్కడ గారు పడేటేసారు పంపు చెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా రేట్ ఎల్లిందో ఎటో అంటే పది మంది కావాల్సిన మనుషులకు అట్టనే ఓ నీవ్వ లేరు ఫోన్ డోట్లు పెట్టో కదరా పద చూసోద్దాం పదా ఏంటిరా బాబురా కుక్కని పెంచుతున్నావా నా అక్కే దిక్కు లేదు నేను కుక్కల్ని అక్కర్లని ఎందుకు పెంచుతాను ఓన్లే అందరికి నీళ్ళు వస్తావు నువ్వు నీళ్ళు వచ్చుకోకదా స్మెల్కి వచ్చేసి ఉంటుంది స్మెల్కేం కా సెల్లకి మొన్న సెల్ ఫోన్ కొందరు షాప్కి వెళ్తే ఆడే ఫోన్ కావాలి అన్నాడు అదే టైంలో వచ్చింది తుమ్మొచ్చింది ఓ హచ్చా అంటూ వెంటనే తీసి చేతులు ఎట్టేశాడు అప్పటి నుంచి తగులుకుంది నాకు సిసి అన్నా కూడా అంటూ కూడా వచ్చేస్తున్నాను కానీ పోవట్లేదు అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళిన విశ్వాసం అనమాట నువ్వు ఉన్నట్టు

ఇంకా ఎన్నాలండి మర్చిపోకుండా ఇంత పెద్దంటి అమ్మాయి అండి పాలేరుని భ్రమిస్తాం పడిచిన బొమ్మతో ఆడుకోవటం ఏంటండి అసహ్యంగా మీ లెవెల్కి మా బ్రదర్ కరెక్ట్ అందుకే ఆ దేవుడు వాడిని కాకుండా దూరం చేశాడు పైగా దొంగతనం చేస్తూ చచ్చిన దొంగ వధవా నీకు అసలు ఏం తెలుసని అతని గురించి మాట్లాడుతున్నా ప్రాణం పోయినా నా దేవుడు తప్పు చేయడు ఆ బొమ్మను పాడు చేసి రాధను బాధ పెట్టావు ఇప్పుడు బాధపెట్టింది ఇంకెప్పుడు బాధపడకుండా ఉండాలనే అదేంటి కొత్త నీరు రావాలంటే పాత నీరు పోవాలి కొత్త జీవితం కావాలంటే పటగ్ని అపకల మజ్పో वाले శాస్త్రి ఆ ఆ బిందల బాబరు అత్రం సైడ్ ఇచ్చే నేన అన్నకంత పుడింగ ఈ ఉల్లడ డెజర్లండ్ మనిషి నా మాటిని అడి సైడ్ ఇచ్చే ఎదురు వెళ్తాను అడ ఏం చేస్తాడో చూస్తాను దరే చూడు ఏ తారి కడ్డంగా వచ్చో పక్కకి చావొచ్చుగా ఏ నువ్వే చావొచ్చుగా ఒకసారి పైకి చూడ ఏముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్నెత్తి పైన బ రూపింద మాతున్నాం ఆ మోసేంలే బోడి నీళ్ళు అంటే బోడి నీళ్ళా నీకు బోధించాల్సి గీత కాదు నీళ్లకే అసలు నీళ్లకు ఇలా వేంటో నీకు తెలుసా పొద్దుట నీ పాస్ ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి సంబట్టుకున్న నువ్వు ఆధార్ కళ్ళాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి నీ సమట కంపు బాడీని కడగాలన్న కూడా ఈ బోర్డు నీళ్లే కావాలి ఓకే కూరలోకి నీళ్ళు కావాలి ఎసట్లోకి నీళ్లు కావాలి ఎక్కిళ్ళు ఎత్తే నీళ్ళు కావాలి దాహం ఎత్తే నీళ్లు కావాలి వన్ అంత ముందు సై కడుక్కోవడానికి తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్లే కావాలి ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోర్డు నీళ్లే కావాలి ఈ నీళ్ల కోసం ఓళ్లకు ఊళ్లే కాదు రాష్ట్రాలేస్తున్నాయి అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా నాకు మూర్చొచ్చ ఎలా ఉంది కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదా ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడతాయి చూస్తావా అండి తోలు బాగా నేను ఎక్కడికి వెళ్ళిన విశ్వాసం వెనకాల నువ్వు నా వెనకాల ఉన్నట్టు ఏంటండి చిన్నపిల్లల మట్టి బొమ్మతో ఆడుకుంటున్నారు ఇది బొమ్మ కాదు నా ప్రాణం ఏంటి దీని స్పెషల్ ఇటువంటి దేంతో చేశారు అయిపోతారేంటే అర్థమైంది ఇది సచిపోయిన ఉంటాడు కదా ఇంకా ఎన్నాళ్ళండి వాడు మర్చిపోకుండా ఇంత పెద్దంటి అమ్మాయి అండి పాలేరుని భ్రమిస్తాం పడిచిన బొమ్మతో ఆడుకోవటం ఏంటండి అసహ్యంగా మీ లెవెల్కి మా బ్రదర్ కరెక్ట్ అందుకే ఆ దేవుడు వాడు మీకు కాకుండా దూరం చేశాడు పైగా దొంగతనం చేస్తూ చచ్చిన దొంగ నీకు అసలు ఏం తెలుసని అతని గురించి మాట్లాడుతున్నా ప్రాణం పోయినా నా దేవుడు తప్పు చేయడు ఆ బొమ్మను పాడు చేసి రాధను బాధ పెట్టావు ఇప్పుడు బాధ పెట్టింది ఇంకెప్పుడు బాధపడకుండా ఉండాలని అదేంటి కొత్త నీరు రావాలంటే పాత నీరు పోవాలి కొత్త జీవితం కావాలంటే పాత జ్ఞాపకాలు మర్చిపోవాలి ఇదిగో శాస్త్రి ఆ బిందెలు బాబు అత్తడు సైడ్ ఇచ్చే ఇచ్చాయి పుడింగా ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి నా మాటిని అడి సైడ్ ఇచ్చేవాను ఎదురు వెళ్తాను అడేం చేస్తాడో చూస్తాను చూడు ఏ దారికి అడ్డంగా వచ్చు పక్కకి సావచ్చుగా ఏ నువ్వే సావచ్చుగా ఒకసారి పైకి చూడేముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్ను ఎత్తి పైన బరుపింది మాత్రం అమోసేవులే బోడి నీళ్లు ఏంటి బోడి నీళ్ళ నీకు బోర్ గీత కాదు నీళ్లకేస్తా అసలు నీళ్లకు ఇలా వెంటో నీకు తెలుసా ఏంటమ్మా నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి గోదావరి కట్టుకెళ్లాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి ఓకే నీ కంపు బాడీని కడగాలన్న కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఓకే కూరలోకి నీళ్లు కావాలి ఎసట్లోకి నీళ్లు కావాలి ఎక్కిళ్ళలో ఈ నీళ్లు కావాలి దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి వన్నంతనే ముందు సై కడుక్కోవడానికి తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్లే కావాలి ఆఖరికి సత్యం నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోర్డు నీళ్లే కావాలి ఈ నీళ్ల కోసం ఓళ్లే కాదు అటువంటి నీళ్లని బోడి నీళ్ళు అంటావా మోకం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదయా ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడతాయి చూస్తావా అండి బాగా